Macherla Rambabu, A B V P రాష్ట్ర కార్యదర్శి. శత వసంతాలు పూర్తి చేసుకొని నేడు సజీవంగా సగర్వంగా నిల్చున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ భారతదేశంలోని ఓల్డెస్ట్ యూనివర్సిటీలలో ఒకటి. ఎన్నో సామాజిక, ఆర్థిక, రాజకీయ ఉద్యమాలకు నాయకత్వం వహించి ఇక్కడ ఉన్నటువంటి అందరిలో ఒక స్ఫూర్తిని నింపి విజయ తీరాలకు చేర్చినటువంటి చరిత్ర ఈ ఉస్మానియా యూనివర్సిటీది. అనేక మంది పరిశోధకులకు అనేక పరిశోధనలకు వేదిక అయినటువంటి వేదిక ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీ శత వసంతాలు పూర్తి చేసుకున్నప్పటికి కూడా నిధులనేమితో ఈ యొక్క యూనివర్సిటీ యొక్క అభివృద్ధి అగమ్య గోచరంగా తయారైంది. పరిశోధనకు పెద్దపీట వేయాల్సినటువంటి ఈ యూనివర్సిటీ పరిశోధన పడికేసింది ఈ యూనివర్సిటీలో. దీనికి అంతటి కూడా కారణము గత కొన్ని సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వ్యవహార శైలి. ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల లోపల, ఇక్కడ ఉన్నటువంటి సామాజిక ఉద్యమకారుల లోపల ఒక స్ఫూర్తిని తీసుకురావాలని చెప్పేసి, ఒక మెలకువలను తీసుకురావాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒక పాంప్లెట్ని ఈరోజు విడుదల చేయడం జరిగింది. దీని యొక్క సారాంశం ఏంటంటే, ఇక్కడికి ఇక్కడ ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపుగా పన్నెండు వందల పైచిలకు టీచింగ్ పోస్టులు శాంక్షన్ అయితే దీనిలో డెబ్బై శాతం వరకు టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, అనేక మంది విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల నుండి, తండాల నుండి, గూడాల నుంచి వచ్చి ఇక్కడికి చదువుకుంటున్నారు. అనేక మందికి ఈ యొక్క నిలువ నీడనిస్తున్నది. అలాంటి యూనివర్సిటీ ఇక్కడ చదువుకోవడానికి ఒక వాతావరణం కల్పించలేని స్థితిలో ఉన్నది. ఇక్కడ నిధుల లేమితోని విద్యార్థులందరూ కూడా వాళ్ళే పైసలు కట్టి చదువుకునేటువంటి స్థితి ఈ యూనివర్సిటీలో దాపరించింది. ఇది పబ్లిక్ యూనివర్సిటీ కాదు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో నడుస్తున్నటువంటి పీపీపీపీ విధానంలో నడుస్తున్నటువంటి యూనివర్సిటీగా ఈరోజు ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ నడుస్తున్నది. ఇలాంటి ఇలాంటి వ్యవస్థ అంతా పోవాలి. మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే వెలుగొందో ఆ విధంగా వెలుగొందాలంటే ఇక టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ను రిక్రూట్ చేయాలి. అదేవిధంగా గత పన్నెండు పదమూడు సంవత్సరాలుగా ఏ ముఖ్యమంత్రి రాకుండా ఈ యొక్క యూనివర్సిటీలో ఉంటే మొన్నటి మొన్న ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వస్తూ ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ అంటే తెలంగాణ పదానికి ప్రతిరూపము, అనేక ఉద్యమాలకు నిలయంగా నిలిచింది. ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఓ పరిశో పరిశోధన అనేటి జరగాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఈ యొక్క యూనివర్సిటీకి వెయ్యి కోట్ల వరకు బడ్జెట్ మేము కేటాయిస్తామని చెప్పడం జరిగింది. కేటాయించడమే కాదు, విడుదల చేస్తాము. ఈ వచ్చేటువంటి డిసెంబర్ మాసంలో విడుదల చేస్తాము. ఈ యొక్క మా కాంగ్రెస్కు పవిత్రమైన మాసం అని కూడా చెప్పడం జరిగింది. దాన్ని విద్యార్థి పరిషత్ మిగతా విద్యార్థి సంఘాలు కూడా స్వాగతించడం జరిగింది. ఒక్కసారి కాదు, మీరు వెయ్యి సార్లు వచ్చినా మంచిదే, కానీ ఈ యూనివర్సిటీలను రాజకీయ వేదిక చేసుకోవద్దు. రాజకీయ ప్రకటనలకు మాత్రమే, రాజకీయ ప్రసంగాలకు మాత్రమే వేదిక చేసుకోకుండా మీరు ఏదైతే మాటనిచ్చిందో దాని ప్రకారం వెయ్యి కోట్ల కంటే ఇంకెక్కువ నిధులు కేటాయించి ఇక్కడ పరిశోధన ప్రోత్సహించే విధంగా, అదేవిధంగా అధ్యాపక అధ్యాపకేతర పోస్టులను ఇక్కడ నియమించి ఇక్కడ ఒక మంచి వాతావరణం నెలకొనే విధంగా, ఈ యొక్క యూనివర్సిటీ అంటే అందరికీ స్ఫూర్తినిచ్చే విధంగా, బాసటనిచ్చే విధంగా ఈ యూనివర్సిటీని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఒకవేళ కనుక మీరు ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చకపోతే ఖచ్చితంగా విద్యార్థి సమాజంలో మీ ప్రభుత్వాన్ని నిన్ను ఎండగడతాం. ఖచ్చితంగా నీ నుంచి ఏ విధంగా మేము ఈ ఈ యొక్క డబ్బులు రాబట్టలో ఆ విధంగా ఉద్యమాలు రాబడతామని చెప్పేసి ఈ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా చాలామంది విద్యార్థులు ఇక్కడ సంఖ్య పెరిగి విద్యార్థుల సంఖ్య పెరిగింది, గర్ల్స్ యొక్క సంఖ్య పెరిగింది. ఇక్కడ హాస్టల్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. గతంలో నిజాం కాలంలో ఉన్నటువంటి గుర్రపు కొట్టాలు ఇప్పటికి కూడా ఇక్కడ హాస్టల్ వసతిగా కల్పించబడుతున్నాయి. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఆలోచించాలి, యూనివర్సిటీ అభివృద్ధి కోసం మీరు కొట్లాడాలి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఏబీవీపీ ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పేసి, అభివృద్ధి చేసుకోవడంలో మీరందరూ కలిసి రావాలని చెప్పేసి ఓపెన్గా అప్పీల్ చేస్తున్నది.